అన్న మీ పేరేం పేరన్న?
నా పేరు రవీందర్.
ఎక్కడ, ఏ ఊరు?
మాది కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ, కడ్తాల్ మండల్, వాసుదేపూర్ అని చిన్న విలేజ్ మాది.
ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలా ఉంది మరి?
ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా, అంతకుమున్న గవర్నమెంట్ అయినా, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ అయినా చెత్త పాలన, చెత్త గవర్నమెంట్, చెత్త ప్రభుత్వమే. ఏది అసలు నిజంగా వీళ్ళది ఎట్లుందంటే పేద ప్రజలను ఏ విధంగా ఏ చేస్తే పేద ప్రజలను న్యాయం జరుగుతుందనే లేదు. ఒక అధికారంలోకి వచ్చినామా, అంతకుముందు అపోజిషన్లో ఎవరు మాట్లాడితే వాడిని టార్గెట్ చేయడం, దానివల్ల ఏమవుతుంది? ప్రభుత్వం ఎందుకు ఇస్తామంటే మనం పేద ప్రజలను పరిపాలించడం అని. వీళ్ళు 6 గ్యారెంటీలు ఎవరు అడిగారు? నిరుద్యోగ ఉద్యోగాలు లేవు అని, ఉపాధి లేదని చాలా ఇప్పటి నుంచో కొట్లాడుతున్నాం. దానికి వెంటనే వచ్చిన వెంటనే అమలు చేయొచ్చు కదా. వచ్చిన వెంటనే అది మన బస్సు దాన్ని ఫ్రీ చేసింది. ఎవరు అడిగారు? ఎవరైనా అడిగారా? అరే ఉద్యోగాలు ఎవరైనా అయినా అది పెట్టండి, మేము ఉపాధులు లేవు, ఏమైనా ఉపాధులు కల్పించండి అని మనం ఎన్ని రోజుల నుంచి కొట్లాడుతున్నాం. దాని గురించి చర్చించగా ఇవేవో 6 గ్యారంటీలు 6 గ్యారంటీ అడిగింది ఇవ్వండి. కొంతమందికి తినడానికి తిండి లేదు, కొంతమందికి ఉండడానికి ఇల్లు లేదు, కొంతమంది వేసుకోవడానికి బట్టలు కూడా లేవు. ఇప్పటివరకు అదే ఉంది పరిస్థితి. దీని గురించి ఆలోచించకుండా ఎవరిని టార్గెట్ చేయడం, ఏదో ఒక ఇష్యూను తెచ్చి రాష్ట్రంలో ఏదో కింద మీద చేసి దాన్ని హైలైట్ చేస్తూ ఏదో ఒక టాపిక్ని మళ్ళీ డైవర్ట్ చేయడం, వేరే టాపిక్ని తీసుకురావడం, ఇదేనా రాజకీయం అంటే? ఎప్పుడు మారుతుంది ఇంకా పాలన? అంతా ఈ కమ్మ, కాపు, నాయుడు, రావుల పాలన అట్లనే ఉంటుంది. ఎందుకంటే మన పేదోళ్ళ దాంట్లో నాయకులు కరెక్ట్ లేరు. వీళ్ళు ప్రశ్నించామంటే ఎవరి దగ్గర పోయి వీళ్ళు బానిసగా ఉంటారు, వాళ్ళు చెప్పిందే వీళ్ళు చేస్తారు, వాళ్ళ రాజ్యం అట్లే ఉంటుంది.
సో ఇప్పుడు అంటే మీరు 6 గ్యారంటీలు కాదు, ఒక స్టూడెంట్స్గా మీరు కోరుకునేది మాకు జాబ్లు వస్తే చాలు, 6 గ్యారంటీలు అవసరం లేదు అంటున్నారా?
అవును మేడం, ఎందుకంటే మనం అడగలేదు కదా అవి. మనకి ఇప్పుడు బస్సు ఫ్రీ చేయమని ఎవ్వరు అడగలే. అరే ఉండడానికి మాకు ఇల్లు లేదురా నాయన అన్నట్టు ఎప్పటి నుంచో కొట్లాడితే ఆయన డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని లాస్ట్ వరకు మొత్తం 5 సంవత్సరాలు పరిపాలించే వరకు చేసిండు. అది ఏం కాలేదు, ఇప్పుడు వరకు రాలేదు డబల్ బెడ్రూము. ఇట్లాంటి దానికి కొంచెం ముందు అడుగేయండి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అన్నారు అంతకుముందు, అది ఇవ్వడానికి కొంచెం ప్రయత్నం చేయండి. ఇంకా దాని గురించి కానీ ఇవి లేని తీసుకొచ్చి 6 గ్యారంటీలు 6 అడిగింది ఇవ్వండి. ఇప్పుడు అడిగింది ఇస్తే మేము పరిపాలన కరెక్ట్ పరిపాలిస్తున్నాం అనుకుంటారు. కానీ అడిగిన దాన్ని తెచ్చి ఏదో 6 గ్యారంటీ ఎవడు అడిగిండు? అసలు ఎవరైనా అడిగిరా గ్యారంటీలు? అడిగిన దాన్ని తెచ్చి ఎవడు చేయమంటుండు? దాని గురించి ఎవడు హైలైట్ చేయమంటాడు? 6 గ్యారంటీలు అవసరమా మనకు? అవి మనకు కావాల్సినవి ఇస్తే మనకు న్యాయం జరుగుతుంది. కానీ లేని ఏదో తెచ్చి అది ఇది కింద మీద చేస్తే ఎట్లుంటుంది?
సో మొత్తానికైతే మీరు అంటే మనకి గతంలో ఉన్న దానికి గవర్నమెంట్కి ఇప్పుడున్న గవర్నమెంట్కి డిఫరెన్స్ అనేది ఏం కనబడట్లేదా మీకు?
అంటే కొంతవరకు అప్పుడు ఇప్పుడు telangana వచ్చింది కాబట్టి కొంతవరకు మన దాంట్లో కన్స్ట్రక్షన్ చేసే ఉంటాయి, కొన్ని డెవలప్మెంట్ చేసేవారు ఉంటారు కాబట్టి కొన్ని చేసింది, కొన్ని కొన్ని కొంతవరకు అయితే డెవలప్మెంట్ చేసింది. కానీ అన్ని విధాలుగా అయితే చేయలేదు. దాంట్లో కూడా చాలా ఫాల్ట్ ఉంది. దీంట్లో అయితే మొత్తానికి ఇప్పుడు ఇది చేసిన, ఇప్పుడు గెలిచిన తర్వాతనే ఇప్పుడు మొత్తం పడవబట్టే ఉన్నది, పడవబడినట్టే ఉంది తప్ప దీంట్లో పెద్ద డెవలప్మెంట్ చేసేటట్టు అయితే ఏం అసలు హోప్ కూడా లేవు.
ఎందుకంటే వచ్చిన వెంటనే ఏమైనా హామీలు ఇస్తారు, ఏమైనా చేయడానికి ఏదో మాటలు అంటారు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాతనే వీళ్ళది ఏం లేదు. ఏదో అంటారు అరిసె కుక్క కరవదంట, కరిసె కుక్క అరవదంట, అలానే ఉంది వీళ్ళది కూడా. ఆ చెప్పుడే తప్ప చేసుడు ఏం లేదు. అసలు 100 రోజులు ఎందుకు ఆగాలి? అరే ఇప్పుడు నాది ఒక 20 సంవత్సరాలు నా బీటెక్ అయిపోయింది. ఈ ప్రభుత్వానికి 5 సంవత్సరాలు చూసా, 10 25 అవుతుంది. ఇంకో ప్రభుత్వానికి 5 సంవత్సరాలు చూసా, 30 సంవత్సరాలు అవుతుంది. నాకు పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు. ఎన్ని సంవత్సరాలు వీళ్ళకి ఎందుకు చూడాలి? వచ్చిన వెంటనే మాకు చేయొచ్చు, మాకు కావాల్సింది చేయొచ్చు కదా, ఎందుకు వెయిట్ చేయాలి మేము? ప్రతి ఆ ప్రభుత్వానికి ఏమో 10 సంవత్సరాలు వెయిట్ చేసినాం, ఆడొక 20 సంవత్సరాలు అయింది, దీనికి 5 సంవత్సరాలు చేస్తే 30 సంవత్సరాలు పిల్లలు పుడతారు. మేము ఆ పిల్లలను చూసుకోవాలా, సంసారం చేయాలా, లేకపోతే వీళ్ళ ఉద్యోగం కోసం చేయాలా? ఏం చేయాలి? ఏం చేయలేక ఇగో రోడ్ల మీద అన్నం వండుకుంటూ ఇక అమ్ముతుర్రు, ఇట్లా ఆటో నడుపుకుంటున్నాం, ఏదేదో ఇక అదే విధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా తాతలో చూస్తే మా తాత ఒక 20 ఎకరాల భూమి ఉంటుంది. ఆయన దగ్గర నుంచి మా డాడీకి వచ్చేసరికి 10 ఎకరాల భూమి అయింది. మా డాడీ నుంచి నాకు వచ్చేసరికి ఓ 2 ఎకరాలు 3 ఎకరాలు అవుతుంది తప్ప మాకు పెరగట్లే. అదే ఒక రెడ్డి, రావు, కొమ్మ, కాపు, నాయుడు వాళ్ళు ఉంటారుగా, వాళ్ళ డాడీకి 100 ఎకరాలు ఉంటే ఈయనకు 200 అవుతుంది, 300 ఎకరాలు అవుతుంది, 400 ఎకరాలు అవుతాయి. వీళ్ళకి పెరుగుతూ ఉంటుంది, కానీ మాకు ఉన్న దాంట్లో తగ్గుతూ ఉంటుంది. అంటే ఎక్కడ డెవలప్మెంట్ అయినట్టు మేము? ఈ అన్ని ప్రభుత్వాలు అట్లే ఉన్నాయి మ్యాక్సిమం.
అంటే ఓవరాల్గా నువ్వేం కోరుకుంటున్నావు ప్రభుత్వం నుంచి?
ఇక పేద ప్రజల నుంచి వచ్చిన నాయకులు గట్టిగా ఉండి పొరలాడి వీళ్ళ చేతిలో రాజ్యాధికారం ఇస్తే, ఇప్పుడు వీళ్ళు ఏదో మధ్యలో తెచ్చి ఒకటి ఏదో నినాదం చేసుకొస్తారు, విద్య వైద్యం అది ఫ్రీ ఇస్తే పేదలకు న్యాయం జరుగుతాయి. ఎవరికి కావాలి? అరే వైద్యం ఫ్రీగా ఉంది, కొన్ని హాస్పిటల్, విద్య కూడా ఫ్రీగా ఉంది, ఇవి కాదు మాకు కావాల్సింది. పేదలకు రాజ్యాధికారం కావాలి. అప్పుడే పేదల పనులు పేదల పరిస్థితి వాళ్ళకి తెలుస్తాయి. మాకు కావాల్సింది రాజ్యాధికారం తప్ప ఈ విద్య వైద్యం ఈ గ్యారంటీలు గీరంటీలు మాకు అవసరం లేదు. నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఉప ముఖ్యమంత్రి మన భట్టి విక్రమార్కకి ఇచ్చినట్టు ఆయనకు ముఖ్యమంత్రి ఇస్తే ఆయనకు తెలుస్తుంది ఏం చేయాలనేది. ఆయనకి ఏదో డమ్మీ క్యాండిడేట్ రబ్బర్ స్టాంప్ లాగా ఉంచుకొని మీరు ఏదో మీరు చేసి ఏదో నామకే వాసు ఉంచుకుంటే ఈ పేద ప్రజలు ఇప్పుడే కాదు, నెక్స్ట్ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మారదు, అంతే ఉంటుంది మన పరిస్థితి. ఉన్న ఆస్తులు పోతే తప్ప కానీ ఆ ఆస్తులకు వెళ్ళి పెరగవు.
సో ఎట్లా మరి సెంట్రల్లో ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పటికైతే నరేంద్ర మోడీ గవర్నమెంటే వచ్చేటట్టు ఉంది. ఇక అదే మన అన్ని రాష్ట్రాలు కూడా, చాలా రాష్ట్రాలు అదే ఉంది కాబట్టి ఇక్కడ కూడా అదే. కొన్ని అంటే ఎంపీ సీట్లు మరి వాటికే కాకుండా కొన్ని సీట్లు అయితే 4 దాంట్లో కంటే కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఒక 6-7 సీట్లైనా వచ్చే అవకాశం ఉంది తెలంగాణలో, అంతే.
అంటే ఓవరాల్గా ఏది వస్తుంది అనుకుంటున్నారు ఎంపీ ఎలక్షన్స్లలో?
నాకు తెలిసి కొంచెం బీజేపీకే వస్తుంది.
BJP.
ఎందుకంటే దేశం వైపు మొత్తం ఆయననే చూస్తారు కాబట్టి బీజేపీకే వచ్చే అవకాశం ఉంది.
Okay, thank you.